నాగ చైతన్య గారు ఒక మంచి సినిమాని మిస్ చేసుకున్నారు. అసలు మ్యాటర్ ఏంటంటే, సినిమా డైరెక్టర్స్ మూవీ స్టోరీ రాసుకునేటప్పుడు ఈ- ఈ సినిమాని పలానా హీరోతోటి తీయాలని అనుకొని రాసుకుంటారు. తీరా సినిమా స్టోరీ కంప్లీట్ అయ్యాక ఏ హీరో కోసం అయితే స్టోరీ రాసుకున్నారో ఆ హీరోకి సినిమా స్టోరీ నచ్చకనో, కొన్నిసార్లు వేరే సినిమాకి కమిట్మెంట్ ఇచ్చో ఈ సినిమాల్ని వదులుకోవాల్సి వస్తుంది. ఇలా సినిమా ఇండస్ట్రీలో చాలానే జరుగుతూ ఉంటాయి. కానీ డైరెక్టర్ వెంకీ అట్లూరి గారు మాత్రం తాను తీసిన ఐదు సినిమాలకి కూడా స్టోరీ రాసుకునే టైంలో ఈ సినిమాలో నాగ చైతన్య గారినే హీరోగా పెట్టుకోవాలని అనుకుని స్టోరీ రాసుకున్నారంట ఆ ఐదు సినిమాలకి. కానీ ఎప్పుడు వీళ్ళ కాంబో సెట్ అవ్వలేదు. కానీ రీసెంట్ గా వెంకీ అట్లూరి గారు తీసిన సినిమా లక్కీ భాస్కర్. ఆ లక్కీ భాస్కర్ సినిమా స్టోరీ కంప్లీట్ అవ్వగానే ఫస్ట్ నాగ చైతన్య గారికి చెప్పారంట డైరెక్టర్. కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ వీళ్ళ కాంబో సెట్ అవ్వలేదు. ఇండస్ట్రీలో ఉన్న టాక్ ఏంటంటే, లక్కీ భాస్కర్ సినిమాలో హీరో క్యారెక్టర్ పేరు భాస్కర్. ఆ సినిమాలో హీరోయిజం కూడా తక్కువగానే ఉంటుంది. అలాగే వెంకీ అట్లూరి గారి ప్రీవియస్ సినిమాలు మిస్టర్ మజ్ను, రంగ్దే ఈ రెండు సినిమాలు కూడా ఫ్లాప్ అయినాయి. అందుకే నాగ చైతన్య గారు నో అని అన్నారంట. కట్ చేస్తే లక్కీ భాస్కర్ సినిమా రిలీజ్ అయినాక బ్లాక్ బస్టర్ హిట్ అయింది. నాగ చైతన్య గారు ఈ సినిమాని మిస్ చేసుకోకుండా ఉండాల్సిందని నాకు అనిపించింది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.